Itu betul Sitampeta. Subscribe చేయండి.
Hi friends, welcome to my channel Savara tribal mama. అందరూ బాగున్నారా? ఎలాగున్నారు? ఈరోజు అయితే నేను సీతాఫలం కొండకు వచ్చాము. మొన్న చూపించాం కదా, ఒక వీడియో పెట్టాను. అదేవిధంగా ఈరోజు శనివారం, ఈరోజు సవకారులు వస్తున్నారన్నమాట. ఈరోజు వేరే, ఇది సీతాఫలం వేరే అనమాట. ఈరోజు పంపించడం జరుగుతుంది. అయితే నా ఛానల్ని ఇంతవరకు చూడకపోతే Savara tribal mama అని మీరు టైప్ చేస్తే నేను ఉంటాను మీ ముందులో. ఓకే ఫ్రెండ్స్, అయితే మీకు మాత్రం చూస్తున్నారు ఫ్రెండ్స్, కానీ మీకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఈ సీతాఫలం అయితే చూడండి, కొన్ని ఈ సీతాఫలం పోయాయండి, చూసారా? ఇవి పోయాయి, ఇవి చూడండి, ఇవి పోయిందనమాట. ఇవి చూడండి, ఎంత గత వారం అయితే నేను తక్కువ దొరికింది. సో ఈరోజు అయితే నేను ఎక్కువ దొరుకుతాయి ఫ్రెండ్స్. చూడండి, సీతాఫలము ఆర్గానిక్ నేచురల్, ఎటువంటి మందులు కానీ ఇవి కానీ లేవు. చూడండి, చూడండి ఫ్రెండ్స్, చూపించు చూపించు, అలా తీయు, ఇటు తీరు, నాకు అటు ఎందుకు తీస్తావు? అది తీ. ఇది చూడండి సీతాఫలం. గురి నుక్కు అది ఆఫ్ తీరా. చూడండి, చక్కగా ముదిరిపోయి ఈసారి అయితే సూపర్ ఫ్రెండ్స్, సూపర్ ముదిరిపోయి, సూపర్ బాగున్నాయి, ఎంత బాగున్నాయి, చక్కగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇవి మాత్రం తీయగా చాలా పండు స్వీట్గా ఉంటుంది చెట్టు మీద. చూడు ఇవండి, ఇవి కొంచెం చూడు, దగ్గర ఉండి చూడు, ఇవి పోయాయి అనమాట. ఈ పండు అనమాట చూడండి, పోయాయి ఇవి. చూడు, అనవసరమైన పండు అనమాట ఇవి. ఇది తిన్నే సూపర్గా ఉంటాయి. చూడండి, చెట్టు మీద పండు కదా, తీయగా రుచిగా ఉంటుంది అనమాట. ఇది చూడు, సూపర్గా ఉన్నాయి, తీయగా ఉంది. ఇవి చెట్టు మీద పండుతున్నవి అనమాట, సూపర్గా ఉంటుంది. ఇలా కమ్మిగా. ఇవి అనవసరమైన పండిపోయాయి, చాలా పండిపోయాయి ఇక్కడ. కొన్ని ముదిరినాయి, కొన్ని పండినాయి. Okay friends.
ఆ? సంచి. కొండ మీద నుంచి తెచ్చారు చూడండి. మావాడు మీద నుంచి దింపుతున్నాడు, ఇక్కడ తింటున్నాడు. ఏం తింటున్నావురా? సీతాఫలం. ఏమి పండు? ఇది సీతాఫలం తింటున్నాడు మా పెద్దోడు. మీద నుంచి వచ్చినాడు.
ఓయ్!
వేనగిరి దూరేటి. కొండ మీద నుంచి దింపుతున్నాడు. తెల్లారెళ్ళి ఇప్పుడు వస్తున్నాడు. దొరేటి. దొరికిందా? రా, రా, రా. దొరికిందా సీతాఫలం? కొండ పైన నుంచి అన్నమాట నుంచి వీళ్ళు దింపుతున్నారు. తెల్లారి వెళ్ళడం చూడండి, 3 గంటలు దిగినారు. వీళ్ళు సీతాఫలమే తెస్తున్నారు. వీళ్ళు కొండ మీద నుంచి దిగుతుండ్రు చూడండి సీతాఫలం. చూడండి. చూడు మావాడు చంద అయితే తెల్లారి నుంచి అలసిపోండు. మరేటి. <laughs> చూడండి, సీతాఫలం మావాడైతే పెద్దోడు ఇచ్చారు తినమని. ఎక్కడ ఎక్కుతున్నావురా? అక్కడ నుంచి రా, రా. ఇప్పుడు నుంచి. తీయి. తిన్నావా సీతాఫలము? సీతాఫలం తిన్నాడు. ఎలాగుంది? వాటర్ ఫాల్స్ ఏది? చూడండి వాటర్ ఫాల్స్ ఇక్కడ. మా ఊరు వాటర్ ఫాల్స్ అన్నమాట ఇది. ఇక్కడ కొద్ది వర్షం పడిందంటే ఆ పై నుంచి అన్నమాట వస్తాయి ఇవి. చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ఈ వాటర్ ఫాల్కి రావాలనుకుంటే రండి. కింద బాక్స్లో కామెంట్ చేయండి. మీరు చూడండి వాటర్ ఫాల్ ఎంత బాగున్నాయి. ఇవి సమ్మర్ వరకు ఉంటుందండి. మా ఊరు కొత్తగూడ విలేజ్. ఇది కొండ మీద ఉంటాయి, కొండ పైన వాటర్ ఫాల్స్. మీకు రండి, నేను ఒకసారి చూపిస్తాను, చూడండి రండి. హాయ్, చూసారా ఇందాక సీతాఫలం, మీరు సీతాఫలం ఎలా ఏరాలో చూపించాను. ఇప్పుడు మా ఊరు వాటర్ ఫాల్ అనమాట. వాటర్ ఫాల్ చూడండి. ఇక్కడ చాలా నీరు పారుతుంది, చాలా బాగుంది. చూడండి వాటర్. ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు. మీరు ఫ్లవర్లు వెళ్ళి ఇలాగ రావచ్చు అనమాట. ఎంజాయ్ చేయొచ్చు, బాగుంటుంది. పైన నుంచి వస్తుంది అనమాట. బాహుబలి సినిమా చూసారు కదా, బాహుబలి. బాహుబలి ఎలాగైతే అనమాట పై నుంచి వస్తుంది, అలాగే మీద ఇంకో ఊరు ఉందన్నమాట. ఆ ఊరు నుంచి అనమాట ఈ రాయి అనేది జలపాతం అనమాట వస్తుంటుంది. ఎంత బాగుంటుంది చూడండి. నీరు చూడండి, పడిపోయింది చెట్టు. ఈ చెట్టు మీకు రావాలనుకుని రండి. చూడు, అలా చూపించి కెమెరామెన్, మా కొత్త కెమెరామెన్ మావాడు తీస్తున్నాడు. ఇటు, ఇటు, ఇటు అలాగే.
నా దగ్గర వచ్చి ఆపు.